అందరికీ మరనాత. 31వ రోజు మోషే సుఖోపవాస ధ్యాన కార్యక్రమాలు. నిర్గమాకాండం 31వ అధ్యాయం యొక్క క్లుప్త వివరణ. ఈ అధ్యాయంలో దేవుడైన యెహోవా బెసలేలును అహోలియాబును దేవుడు ఏర్పాటు చేసుకుని ప్రత్యక్ష గుడారములోని ఉపకరణములన్నిటికీ విచిత్రమైన పని కొరకు దేవుడు ఏర్పాటు చేసుకున్న వారుగా కనబడుతున్నారు. ఈ అహోలియాబు, బెసలేలు వారి పితరులు దేవుని సేవ చేశారు గనుక వారు చేసిన ప్రార్థన వారి బిడ్డలకు ఆశీర్వాదకరంగా మారింది. గనుక ఇక్కడ బెసలేలును దేవుడు ఏర్పాటు చేసుకున్నారు, దేవుడు పిలిచారు. బెసలేలు అనే పేరుకి అర్థము దేవుని తోడు. అతనికి దేవుడు తోడున్నాడు గనుక ఆ ప్రత్యక్ష గుడారములో పనిచేసే భాగ్యము దేవుడు అతనికి అనుగ్రహించారు. అహోలియాబు దానుగోత్రీకుడు. ఈ అహోలియాబు అనే పేరుకి అర్థము దేవుని గుడారం. బెసలేలేమో యూదా గోత్రీకుడు, అహోలియాబు దాను గోత్రీకుడుగా కనబడుతున్నాడు. వీరి పితరుల యొక్క చేసిన సేవను బట్టి వీరికి దేవుని మందిరంలో సేవ చేసే భాగ్యం కలిగింది. ప్రభు కొరకు పనిచేసిన వారికి తాను బాకీ పడరు. గనుక మన సొంత పనితో పాటు దేవుని పని చేసినప్పుడే మనకు దేవుని ఆశీర్వాదం ఉంటుంది. ప్రభు కొరకు పనిచేస్తే తాను బాకీ పడరు అని అన్నారు కదా. దేవుడే వారికి జీతం ఇస్తారు. ఆ జీతం ఎంత గొప్పది! మనిషి ఇచ్చే జీతం కంటే దేవుడిచ్చే జీతం ఎంత గొప్పదో కదా. బెసలేలు వలె, అహోలియాబు వలె మనము కూడా మన సొంత పనులతో పాటు దేవుని సేవలో ఉపయోగపడి అది ఏ పనైనా మనము చేయవలసిన వారముగా కనబడుతున్నాం. 12వ వచనం నుండి మనకు ఈ 31వ అధ్యాయంలో సబ్బాతు దినము, విశ్రాంతి దినము యొక్క విశిష్టత గురించి దేవుడైన యెహోవా తెలియచేస్తూ, ఎవరైతే పరిశుద్ధంగా ఆచరించరో వారికి శిక్ష విధించబడుతుంది అని అక్కడ ప్రకటించడం జరిగింది. గనుక మన కాలంలో అది ఆదివారపు దినము గనుక ఆదివారము మనము తప్పనిసరిగా మన కుటుంబములతో దేవుణ్ణి మనము ఆరాధించవలసిన వారమై ఉన్నాం. ఆరాధన దినంబు ఆచరింపగ వలయు ఏ రోజు కన్నాను ఏ రోజు గొప్ప. గనుక ఆదివారము చాలా ప్రాముఖ్యమైన దినం. దీన్ని పరిశుద్ధంగా ఆచరించాలి. ఆచారముగా కాకుండా ఆత్మతో సత్యముతో నన్ను ఆరాధించవలెను అని దేవుడు కోరుకుంటున్నారు. గనుక మనమందరము దేవుని దినాన్ని తప్పకుండా పరిశుద్ధంగా ఆచరించవలసిన వారమై ఉన్నాం. దేవుని మందిరములో పనిచేసే వారిని గూర్చి, ఆరాధన దినాన్ని గూర్చి ప్రత్యేకంగా ఈ 31వ అధ్యాయములో వ్రాయబడింది. ఇదైన తరువాత శాసనములు కలిగిన రాతి పలకలు మోషే గారికి దేవుడు అందించడం కనబడుతుంది. మనము కూడా దేవుని సేవలో పాల్గొనే భాగ్యం, ఆరాధన దినాన్ని పరిశుద్ధంగా ఆత్మతో సత్యముతో ఆరాధించే భాగ్యం దేవదేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరనాత. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి.